రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం తారామతిపేటలో ముసలి కలకలం రేపింది. తారామతిపేట గ్రామం నుంచి మూసీ నదిలోకి వెళ్లే కాలువ ద్వారా ముసలి గ్రామంలోకి వచ్చింది. ఆకస్మికంగా ముసలిని చూసిన గ్రామస్తులు భయంతో పరుగులు తీశారు. ఘటనతో గ్రామంలో ఆందోళన వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు, పోలీసులు వేగంగా స్పందించి ముసలిని బంధించేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు.
ఆనే ఉంది అది మళ్ళా. అన్న మెయిన్ రోడ్ ఆనే ఉంది అది మళ్ళా. అన్న మెయిన్ రోడ్.
వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఎట్లా పట్టిర్రు అన్నది అడిగిర్రు అట్లా.
పొద్దున్నే నాకు 5 గంటలకు సమాచారం వచ్చింది. 4 గంటల నుండి మా రేంజ్ ఆఫీసర్ గారికి ఇక్కడ క్రొకడైల్ ఉన్నట్టుగా స్థానిక సర్పంచ్ మరియు ప్రజల ద్వారా సమాచారం వచ్చింది. ఎంపీటీసీ అండ్ సర్పంచ్ ద్వారా సమాచారం వస్తే మేము పొద్దున 5 గంటలకి ఇక్కడ చేరుకున్నాము. మా వెహికల్ టీమ్ ఇంకొక గంట గంటన్నర ఇక్కడ చేరుకున్నాము. వచ్చిన తర్వాత చాలా స్మూత్ గా వల వేసి దాన్ని ఎవరికి ఇబ్బంది జరగకుండా, ఎవరికి చిన్నపాటి గీత కూడా పడకుండా చాలా జంతువుని క్షేమంగా ఇక్కడున్న ప్రజలకు ఇబ్బంది లేకుండా చాలా స్మూత్ గా ఆపరేషన్ కంప్లీట్ చేశాము. ఇక్కడున్న ప్రజలందరూ చాలా మంచిగా సహకరించినట్టు లెక్క ఈ లెక్కన అందరికి కూడా ధన్యవాదాలు. Thank you very much. ఇది దగ్గర దగ్గర 10 నుండి 12 ఫీట్ల ఉందండి. మంచి వయసులో ఉన్నటువంటి మొసలి, దగ్గర దగ్గర 120 నుంచి 130 కిలోల వరకు ఉంటుంది.
రాత్రి సుమారు 2:30కు మాకు లోకల్ పోలీస్ నుంచి కాల్ రావడం జరిగింది. ఇక్కడ తారామతిపేట విలేజ్ లో ఒక క్రొకోడైల్ ఉంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి చూడగా నిజంగానే ఒక పెద్ద క్రొకోడైల్ మన ORR exit 10 దగ్గర స్ట్రక్ అయి ఉన్నది అనమాట. వీళ్ళు 4 గంటల సమయంలో వెటర్నరీ వాళ్ళకి జూ వెటర్నరీకి సమాచారం అందించగా పై అధికారుల ఆదేశాల మేరకు వారు 6:30 వరకు రావడం జరిగింది. ఇక్కడ లోకల్ సర్పంచ్ గారి సహాయంతో, ఎంపీటీసీ గారి సహాయంతో, ప్రజలతో సహకారంతో లక్కీలా దాన్ని సర్వైవ్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు సేవ్ చేసి జూకి తీసుకెళ్తున్నాం.
మొత్తం ఎంతమంది పాల్గొన్నారు సార్?
మొత్తము రేంజ్ స్టాఫ్ అయితే రేంజ్ స్టాఫ్ ఆరుగురము, జూ అండ్ యాంటీ పోచింగ్ వాళ్ళు ఒక ఆరుగురు, లోకల్ ప్రజలతో చేసాం.
వాళ్ళు కష్టం 1 గంట నుంచి వెయిట్ చేసి పాపం వాళ్ళకి.
లోకల్ పోలీస్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే రాత్రి మేము రావడానికి ఒక అర్ధ గంట ముందు నుంచి కూడా వాళ్ళు దాన్ని సేవ్ చేస్తూ దాని జోలికి ఎవరు పోకుండా చూస్తూ కాపలా కాస్తూ ఉన్నారు. ముఖ్యంగా శ్రీశైలం కానిస్టేబుల్ గారికి చాలా thanks.
Ramu sir.
రాము శ్రీశైలం గారు అందరికీ thank you very much. అలాగే సమాచారం అందించిన ఊరు యువకులు శివ, సత్యనారాయణ, సాయి వీళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.